Welcome back to our channel A to A natural world. ఇవాళ మనం చూడబోయే పుణ్యక్షేత్రం తమిళనాడులోని సుబ్రహ్మణ్య స్వామి ఆలయాల్లో ఒకటైన ప్రసిద్ధ క్షేత్రం తిరుత్తని. తిరుపతికి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ క్షేత్రం. ఇక్కడ స్వామి అమ్మవారు వల్లి దేవసేన సమేతుడై వెలిశారనమాట. కార్తికేయుడు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిగా దర్శనమిస్తారు. దాదాపుగా రెండు వేల సంవత్సరాల క్రితం నిర్మించిన దేవాలయం. స్వామివారి దర్శనం కోసం వచ్చే భక్తులు రెండు మార్గాల గుండా వస్తారు. మెట్ల మార్గం ఒకటి, రోడ్డు ద్వారా ఒకటి. ఇప్పుడు మనం వెళ్ళేది రోడ్డు ద్వారా. ఇక్కడ కార్లు ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయండి. కార్ పార్కింగ్ చేసుకోవడానికి, బస్సులో వచ్చే వాళ్ళకు సపరేట్గా కింద కొండ నుండి ఫ్రీ బస్సులు కూడా ఉంటాయి. టెన్ రూపీస్ నార్మల్గా అయితే టెన్ రూపీస్ ఇచ్చి వస్తారు. అప్ అండ్ డౌన్ టికెట్ తీసుకోవచ్చు. గవర్నమెంట్ అయితే twenty rupees up and down. మన కార్లో వచ్చి వెళ్ళాలి అనుకునే వాళ్ళు అక్కడ సపరేట్గా కార్ పార్కింగ్ ఉంటుంది. ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే అయితే ఉండవన్నమాట. ఇంకొకటి, పిల్ చిన్న పిల్లలకు మంచిగా వాళ్ళ బుద్ధి అన్నీ బాగా ఉండాలి, సత్ప్రవర్తనతో పెరగాలి అనుకుంటే సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలను ఆలయాలకు పిల్లల్ని ఎక్కువగా తీసుకెళ్ళాలి అని చెప్తారు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారి చేతి ఆయుధం ప్రధాన రాజగోపురం వై పైన కనిపిస్తుంది. స్వామివారికి ఇష్టమైన పూజా సామాగ్రి, ఇంకా మొక్కుబడులు తీర్చుకునేవారు వాళ్ళకి కావాల్సిన కావడి అన్నీ ఇక్కడ దొరుకుతాయి. తమిళుల ఆరాధ్య దైవం సుబ్రహ్మణ్య స్వామి. ఇక్కడ ముడుపుల ద్వీపం ముడుపుల ద్వీప స్తంభం దగ్గర ఉప్పుతో ప్రదక్షిణ చేస్తారు. తెలిసి తెలియక చేసిన తప్పులను క్షమించు స్వామి అని వేడుకుంటారు. తిరుత్తనిలో ఉండే మరొక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఉండే స్వామివారి ఆలయంలో ఏనుగు ప్రధానంగా కనిపిస్తుంటుంది. స్వామి అమ్మవారి కళ్యాణార్థం ఇంద్రుడు స్వామివారికి ఏనుగును బహుకరించారంట. ఇక్కడ స్వామివారి ఆలయంలో తూర్పు ముఖంలో ఏనుగు దర్శనమిస్తుంది. మొదటి అంతస్తులో ఆలయ ప్రధాన ధ్వజస్తంభం పైన పక్కన ఆరు సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు ఉంటాయి. తమిళనాడులో చాలా విశిష్టంగా పూజ చేస్తారు సుబ్రహ్మణ్య స్వామికి. వాటిలో ఒకటి ఐదవ పుణ్యక్షేత్రం తమిళ తమిళనాడులో వెలిసిన తిరుత్తని. ఇంకా ఇక్కడ చాలా విశేషమైనది ప్రసాదం. అంతేకాకుండా చరిత్ర విశేషాలు తెలుసుకోవాలంటే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారు శివుడి కోసం ధ్యానం చేసి శివానుగ్రహం పొందారని, శివుడు కుమారస్వామికి జ్ఞానశక్తిని ప్రసాదించారని, అందుకే స్వామిని జ్ఞానశక్తిధరుడు అనే పేరు వచ్చిందని. రుద్రాక్ష మండపంలో మరొక ప్రత్యేకత ఉంది. ఇక్కడ నిత్యం స్వామికి నిత్య కళ్యాణం, పచ్చతోరణం అని కళ్యాణం జరుగుతూనే ఉంటుంది. అంతేకాదండి, మనం ఇక్కడ అంటే వేరే స్టేట్ నుండి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఉచిత భోజన సదుపాయాలు సదుపాయం కూడా ఇక్కడ ఉందండి. ఇంకా ఆరు సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు అని చెప్పాను కదా, వాటిలో ఒకటి పళని, స్వామిమలై, తిరుప్పరకుండ్రం, తిరుచెందూర్, తిరుత్తని మరియు తిరుచోలై. ఆపద సమయ వినాయకుడని ఇక్కడ లోపల స్వామివారి గర్భగుడి పక్కన ఉంటారండి. అలాగే బాల వినాయకుడని ఉంటారు. కంపల్సరీ తిరుత్తని వెళ్ళిన వాళ్ళు ప్రధాన ఆలయంతో పాటు లోపల ఉన్న ఉప ఆలయాలను కూడా దర్శనం చేసుకొని వస్తారని అనుకుంటున్నాను. ఇలాంటి మరొక మంచి పుణ్యక్షేత్రం విశేషాలతో, మంచి వివరణతో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇలాంటి మంచి వీడియోలు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి కింద లైక్ చేయండి. ఎలా ఉందో నేను చెప్పే వివరణ కింద కామెంట్ చేయండి.